టొమాటోస్ కాంబినేషన్లో రొయ్యలు, పచ్చి మామిడి అసలు ఇలా వేసి ఎప్పుడైనా ట్రై చేశారా? ఇలా ఇవన్నీ వేసి వండితే టేస్ట్ మామూలుగా ఉండదండి బాబు. ముందుగా ఆయిల్, పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయలను వేసి మంచిగా వేగిన తర్వాత అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి మరొకసారి అలా వేగనిచ్చి ఇప్పుడు ఇందులోకి రొయ్యలు, ధనియాల పొడి, మిర్చి పౌడర్, పసుపు, తగినంత సాల్ట్ని వేసి అండ్ అలాగే సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరని వేసి పైన మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉంచి ఆ తర్వాత కోకోనట్ పేస్ట్, సన్నగా తరిగిన టొమాటోస్ని వేసి మరొక రెండు నిమిషాల పాటు టొమాటోస్ మెత్తగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన పచ్చి మామిడి లేక ఎండబెట్టిన మామిడికాయ ముక్కల్ని వేయండి. వీటిని ఆమ్చూర్ అని అంటారు. ఇలా వీటిని వేసిన తర్వాత మరొకసారి సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరని వేసి మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. అంతేనండి, సింపుల్. ఎంతో టేస్టీ టేస్టీ అయిన టొమాటోస్ కాంబినేషన్లో రొయ్యలు కూడా రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thanks for watching video. Bye.